భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పని 20 ఏళ్ళ అయ్యో నాకు సీట్ పోయినాయి, బొక్కలు సాధన అయితే లేదు. ఇప్పుడు నాకు భూమి లేదు, జాగ లేదు, కొడుకు వస్తలేడు. ఈ ఇదాని మీద నువ్వు నెలకు ఎన్ని ఇస్తానన్నావా వేసాయి, మాకు సాధన అయితే లేదు. నువ్వు బస్సులు పెట్టాను ముడుతున్నావు, బస్సులు అది కల్లా. నీకు ఇప్పటికి సాధన అయితే చెయ్యి, లేకుంటే రాజీనామా పెట్టు. ఇప్పటికి ఎవరో వెళ్తారు, లేకపోతే మా అంతలో మేము మేలుకుంటాం, మా ఇష్టం ఉన్న పనులు చేసుకుంటాం. నీకు దమ్ము లేకుంటే దిగాయి. నేను 20 ఏళ్ళ పని చేసుకోబట్టి నాకు ఇంత జాగ లేదు, భూమి లేదు, కిరాయిలో కుంటుకుంటా బతుకుతున్నా. లేని బతికి ఏమైతుంది? అప్పు అయింది, నేను వాడు చేసిన అప్పు కడతాన్నా, నేను వీడు చేసిన అప్పు కడతాన్నా. ఎవరి కొరకు చేశారు? నీ అప్పు కడతాన్నా అంటావు, ఏం అప్పు కట్టినావు? ఆయన ఆయన ముంచిండు, ఆయన అప్పు కడతాన్నా నువ్వు అంటావు, నువ్వు ముంచినా ఆయన అంటాడు. మంచోడు అయ్యి నేను వాళ్ళకు గొర్రె.
ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారో మాకైతే అర్థమైతలేదు. 8 మంది ముఖ్యమంత్రులని బయటకు కనిపిస్తూ ఉన్నది. ఒక ముఖ్యమంత్రి ఉంటే నిజంగా ఇవన్నీ పథకాలు అమలవుతుండే కావచ్చు, కానీ 8 మంది ముఖ్యమంత్రులు అయిపోయారు. ఇవాళ మా దరిద్రం ఏంటంటే ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తూ ఉన్నది. ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పడ్డ 6 నెలల నుంచే వ్యతిరేకత స్టార్ట్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఆ వ్యతిరేకతను చూసుకుంటూ ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం బయటకు రిలీజ్ చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధితోనే మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏ పథకాన్ని కూడా మీరు అమలు చేసింది లేదు ఇప్పటి వరకు. నిరుద్యోగుల కోసం ఈరోజు జిల్లాకు ఒక ఫ్యాక్టరీ తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఏ జిల్లాలో ఒక ఫ్యాక్టరీ ఇంతవరకు ప్రారంభించారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా తులం బంగారం పెడతా అని చెప్పి మా ఆడబిడ్డలు మోసం చేసి వాళ్ళు ఓట్లు ఎంచుకున్నాం. వాళ్ళ కలకల తగిలితే ఇదివరకు కేసీఆర్కి ఏమైందో రేపు నీ గతి అంతకంటే దౌర్భాగ్యం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ అందాల భామలు పోటీలు పెడితే 300 కోట్లకు పైచిలుకు ధనాన్ని వెచ్చించి ప్రపంచ సుందరికి నువ్వు 30 తులాల నౌకరేసి నెక్లెస్ వేసినావు. మరి తులం బంగారం పెట్టడానికి మా ఆడబిడ్డలకు నీకు ఎందుకు చేతులు వస్తలేదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
మరి అదేవిధంగా ఈరోజు రాజీవ్ యువ వికాసం తీసుకున్నట్టయితే ఏడ చూసినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకుంటున్నారు. ఆ రేషన్ షాపులకు సంబంధించి కూడా ఇదివరకు మీరు ప్రభుత్వాన్ని మేము సందర్భంగా ఒకటి డిమాండ్ చేస్తున్నాం, నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులను గుర్తించి మీరు పథకాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకు ఎవరికైనా రాజీవ్ యువ వికాసంలో మీరు లిస్టు ఫైనల్ చేసినట్టుంటే ఏ విధంగా ఫైనల్ చేసారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాసిచ్చిన లిస్టు ఫైనల్ చేసిరా, లేకపోతే నిజంగా లబ్ధిదారులను చేసిరా? మరి నిన్న కూడా డబుల్ బెడ్రూమ్లలో చాలా మంది కూడా భూమి లేని, భూమి ఉండి ఉన్న చాలా మంది కూడా నిన్న మా బడుగు బలహీన వర్గాలు చాలా మంది కూడా ఇప్పటివరకు భూమి ఇచ్చిన ఇల్లు ఇచ్చిన దాఖలా లేదు. మరి ఒక ఆమె నౌకరు చేస్తే ఆమెకు ఇల్లు ఇచ్చిర్రా, ఇంకొక ఆమెకు ఫీల్డ్ అసిస్టెంట్ ఆమెకు ఒక ఇల్లు ఇచ్చిర్రు, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగం జీతం తీసుకుని ఆమెకు ఒక ఇల్లు ఇచ్చిర్రు. మరి ఇక్కడున్న లబ్ధిదారులు ఏ విధంగా అనర్హులో చెప్పాలి మీరు, లేదంటే ఇచ్చిన వాళ్ళు ఏ విధంగా అర్హులో అది శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఈరోజు ప్రభుత్వం కూడా నిన్న అంత పెద్ద ప్రోగ్రాం చేసిర్రు, 5 లక్షల ఇళ్లలో 3,30,000 రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన డబ్బులు ఉన్నాయి. మరి అక్కడ కనీసం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో కానీ, స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఫోటో పెట్టాలని చిత్తశుద్ధి కూడా లేదు. అంటే ఎటుపోతుంది ఈరోజు మీ పాలన? అధికారులు కూడా ఒకే పార్టీ వైపు మీరు మొగ్గు. ఈరోజు మీ ప్రభుత్వం ఉన్నది కావచ్చు, రేపు వచ్చేది మా ప్రభుత్వం, జాగ్రత్త. ఖచ్చితంగా మీరు ఎట్లా పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి, ఏ రకమైన పద్ధతిలో చేయాలో ఆ రకంగా చేయండి తప్ప మీరు ఒకే పార్టీ పక్షపాతంగా చేస్తే మాత్రం ఎవరు ఊరుకోరు. ఈరోజు సిలిండర్లు 500 ఇచ్చినామని చెప్తున్నారు. అసలు సిలిండర్, ఉచిత సిలిండర్ విషయం మీరు ముందరకు తీసుకొచ్చారు, దాంట్లో కేంద్ర ప్రభుత్వ వాటా ఎంతో చెప్పాలి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వాటా ఉంది, దాన్ని ముందర పెట్టి మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఒకవైపు సన్న బియ్యం, అసలు FCI food corporation of India సన్న బియ్యం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. మధ్యలో మీరు చేసేది బ్రోకర్ వ్యవస్థ మాత్రమే. దానికి మేము ఇద్దరు మన సంకలు గుద్దుకుంటున్నారు. మీ వాటా ఎంతో చెప్పాలి, లేదంటే రేషన్ కార్డులు ఉన్న స్లిప్పులు తీసుకొచ్చి మేము చూపిస్తాం మా వాటా ఏందని. ఒకటే ఈరోజు భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నది, నిజమైన లబ్ధిదారులందరినీ కూడా గుర్తించి ఇళ్ల విషయంలో కానీ, రాజీవ్ యువ వికాసంలో కానీ, మహిళలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతలు కానీ అందరికీ కూడా సమానంగా ఇస్తేనే మేము ఊరుకుంటాం. లేదంటే భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున కార్యాలయాలన్నీ కూడా దిగ్బంధం చేసి ఏ అధికారిని కూడా కార్యాలయంలో గోనియకుండా ప్రజలే పాలన చేసుకునే విధంగా మేము చేస్తాం. ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలన నిజమైన ప్రజాపాలన ఏందో మేము చూపిస్తాం. తస్మాత్ జాగ్రత్త. భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో గత ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలనే ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా అవలంబిస్తూ ఉంది. గద్దెలు ఎక్కక ముందుకు 6 గ్యారెంటీలు అని చెప్పి అమలు చేస్తామని మాయమాటలు చెప్పి ఈరోజు సంవత్సరంలో ధర 2 సంవత్సరాలు వస్తున్నప్పటికీ ఏ ఒక్క హామీని కూడా ఫిల్ఫిల్ చేయకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో ఏ పథకాన్ని చూసుకున్నట్టు కూడా ఒక్క పథకాన్ని కూడా 100% పూర్తి చేయలేకపోయింది. ఈరోజు చూస్తూ ఉంటే రేషన్ కార్డులు అప్లై చేసుకోమని చెప్పారు, గ్రామ పంచాయతీ కార్డు పేర్లు అంటే ఎత్తారు. ఆ గ్రామ పంచాయతీ కార్డు వేసిన పేర్లు మీ సేవలు ఉండయి, మీ సేవలు ఉన్న పేర్లు గ్రామ పంచాయతీ కార్డు ఉండయి. ఇదేంటంటే 50 50 50 రూపాయలు తీసుకొని పోయి మీ సేవలను బతికించే పనులు తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేం లేదు. దాంతో చూస్తే గతంలో మాది చీకోడు గ్రామం, కేటీఆర్ దత్తత గ్రామం. ఆయన ఏం చేసిండు? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, మీ పేర్లు వచ్చినాయి, వీళ్ళ పేర్లు వచ్చినాయి అని చెప్పిండు. చెప్పినాక ప్రభుత్వం చేంజ్ అయింది. రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు? 2 మాటలు చెప్పిండు. ఇప్పుడు తీసుకుంటే 1,00,000 రూపాయలు రుణమాఫీ అవుతుంది, డిసెంబర్ తర్వాత తీసుకుంటే 2 లక్షల రుణమాఫీ అవుతుంది అని చెప్పిండు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఇంకేం చెప్పిండు? ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ పోతున్నాయి, మేము మా ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిండు. సార్ నీ నోరా మోరా అని చెప్పి అడుగుతా ఉన్నాం. గ్రామంలో మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మీరు పేరు పెట్టిర్రు, ఆయన డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి పైసలు లేకు ఈడాడ అప్పులు తీసుకొచ్చి బేస్మెంట్లు కట్టి తీసుకొచ్చి గోడ పెట్టుకుంటే ఈ ఇందిరమ్మ పథకం తీసుకొచ్చి మీరు అది ఎలిజిబుల్ కాదు ఆ ప్రభుత్వం ఇచ్చిందంటే, మరి వాళ్ళకి ఆ ప్రభుత్వం చెప్పింది కదా. ఇప్పుడు మీరు కూడా 5 ఏళ్ళు ఉంటారో లేదో గ్యారంటీ లేదు, సగం కట్టి ఇచ్చి పెడితే మరి 5 కోట్లు పైసలు ఇస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం దిగొచ్చి గతంలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్లు అప్లై చేసుకున్న వాళ్ళు ఆ బేస్మెంట్లు కట్టి ఆ పహారు గోడ పెట్టుకున్న వాళ్ళు అయితే వాళ్ళని కూడా కలెక్టర్ గారు మీకు చేసేది ఏంటంటే పార్టీలకు అతీతంగా చూడండి, బేస్మెంట్ కట్టుకోవడం కూడా పరిధిలోకి తీసుకొని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు స్కూటీలు ఇస్తామని చెప్పిండు, స్కూటీలు లేవు. 18 సంవత్సరాల ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పిండు. పెన్షన్ వాళ్ళకి ఇచ్చినావు, పెన్షన్ వాళ్ళకి ఇచ్చినావు, మొన్న అందాల భామలు వస్తే వాళ్ళకి ఇచ్చినావు. ప్రజల కోసం అని చెప్పి నువ్వు ప్రజా ప్రభుత్వం పెట్టినావు. నీ ప్రభుత్వానికి ఒక్క ప్రజలు రారు, ఎందుకు వస్తారు? నువ్వు సీఎం ఉంటావు పోతావు, నీకైతే కరెక్ట్ లేదు. నల్గొండలో సీఎం, వరంగల్ సీఎం అంటారు. మీ సీఎం ఎవరో మాకు తెలియదు. మీరు సీఎం పాలన మీరు పెట్టుకొని ప్రజాపాలన పెట్టిర్రు. మీరు ప్రజాపాలన అంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి కానీ ఎప్పుడు మీ పదవుల కోసం చూస్తూ ఉంటే రాబో రోజుల్లో కేసీఆర్కి అదే గుణపడని చెప్పిర్రు, మీకు కూడా అదే గుణపడడం జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.